Khammam లాంటి 1-2 జిల్లాల్లో తప్పితే అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా తిరస్కరించలేదని ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అన్నారు. ఖమ్మం పార్లమెంటు నియోజకవర్గ స్థాయి సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో 11 స్థానాలు అత్యల్ప మెజార్టీతో చేజారిపోయాయన్నారు. ఇక మరికొన్ని చోట్ల ఇతర కారణాలతో కోల్పోయామని తెలిపారు. ఈ లోక్సభ ఎన్నికల్లో ప్రజల్లో ఉన్న అసంతృప్తికి గల కారణాలు చర్చించుకొని ముందుకెళదామని ఖమ్మం నాయకులతో అన్నారు కేటీఆర్. ప్రజల విశ్వాసాన్ని స్వల్పకాలంలో కోల్పోయే లక్షణం కాంగ్రెస్ పార్టీ సొంతమని విమర్శించారు కేటీఆర్. గత చరిత్రను పరిశీలించినా అదే అర్థమవుతుందన్నారు. హామీల అమలులో కాంగ్రెస్ కాలయాపన చేస్తుందని, ఈ విధానం వల్ల ఆ పార్టీపై ప్రజల్లో అసహనం ప్రారంభమైందని పేర్కొన్నారు. 1989 అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీని తిరస్కరించి కాంగ్రెస్ను గెలిపించిన ప్రజలు కేవలం ఏడాదిన్నర స్వల్పకాలంలోనే ఆ పార్టీ మీద విశ్వాసం కోల్పోయారన్నారు. ఆ తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ని ఘోరంగా ఓడించారన్నారు. ప్రజలకిచ్చిన వాగ్దానాలు నిలుపుకునే చిత్తశుద్ధి కాంగ్రెస్కి ఉండదన్నారు కేటీఆర్. 6 గ్యారంటీల అమలు కోసం అధికార కాంగ్రెస్ మీద ఒత్తిడి తెస్తూ తెలంగాణ ప్రజల కోసం బీఆర్ఎస్ పోరాడుతుందని తెలిపారు.